బాగా డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి? అయితే రాజకీయ నాయకుడు కావాలి, లేదా బాబా అవతారం ఎత్తాలి. ఈ రెండు ప్రొఫెషన్స్ లో దేశంలో డబ్బు సంపాదించేందుకు దగ్గరి మార్గాలు. ఇందుకు పెద్దగా చేయాల్సిందేమీ లేదు, చదువు అక్కర్లేదు, జ్ఞానం కూడా అవసరం లేదు. బోకు వ్యవహారాలు చేస్తే చాలు, జనాలకు చెవిలో పూలు పెట్టాలి, పైకి నీతులు చెబుతూ తెర వెనుక లఫంగి పనులు చేయాలి. అంతేకాదు, ఓ పక్క ఎంత సొమ్ము తింటున్నా భక్తులు ఫాలోవర్స్ పెరుగుతూనే ఉంటారు. ఇలానే ఇప్పుడు ఓ జిలేబీ బాబా దేశవ్యాప్తంగా వైరల్ అయ్యాడు. ఇతను కూడా ఒకప్పుడు రైల్వే స్టేషన్ పక్కన జిలేబీ అమ్మేవాడు. కానీ బాబా అవతారం ఎత్తాక ఎంత సంపాదించి ఏం చేశాడో చూడండి. ఇది గాని చూస్తే మీరు కూడా దినమ్మ జీవితం ఏంటి ఇది, నిజాయితీగా బ్రతికితే ఎవ్వడూ లెక్క చేయడం లేదు, బాబానైపోతానంటారు. కానీ అది కొద్దిసేపే. ఎందుకంటే ఈ జిలేబీ గడి క్లైమాక్స్ చాలా గలీజ్గా ఉంటుంది. ఇతని పేరు జిలేబీ బాబా. పుట్టుకతో అమ్మా నాన్న పెట్టిన పేరు కాదది, తనకు తాను పెట్టుకున్న పేరు. అసలు పేరు అమర్వీర్ అలియాస్ బిల్లు. ఇతను హర్యానాలోని ఫతేహాబాద్ జిల్లా తొహానాలో ఉంటాడు. ఇతని ఆశ్రమం పేరు బాబా బాలక్నాథ్ మందిర్. చూసారా తన ఇంటికి ఎలా మందిర్ అని పేరు పెట్టుకున్నాడో. వాస్తవానికి ఇతను రైల్వే స్టేషన్ పక్కన జిలేబీ అమ్ముకునేవాడు. బేరాలు లేక జిలేబీపై ఈగలు కొట్టుకునేవాడు. అంతో ఇంతో తిండికి వెళ్లేదంతే. కానీ యుక్త వయసులోనే భార్య సడన్ గా అనారోగ్యంతో చనిపోయింది. దీంతో మనోడు జిలేబీ వ్యాపారం కంటే ముందు విరహ వేదనతో రగిలిపోయాడు. జిలేబీ అమ్మితే కడుపు నిండలేదు, కామం కూడా తీరలేదు. దీంతో రైల్వే స్టేషన్ లో పరిచయమైన ఒక యువతికి 100 రూపాయలు ఇచ్చి శృంగారంలో పాల్గొన్నాడు. అప్పుడే ఆ పాపం చేసి వచ్చిన కాసేపటికే ఓ దొంగ బాబా పరిచయం అయ్యాడు. నిర్వేదంగా గంజాయి పిలుస్తున్న ఆ బాబా దగ్గరకు వెళ్లి తన బాధ చెప్పాడు అమర్వీర్. పెళ్ళాం లేదు, చేస్తున్న జిలేబీని ఈగలు తింటున్నాయి, కస్టమర్లు మాత్రం రావడం లేదు, పైగా రాత్రి అయితే నాకు కోరికలు కలుగుతున్నాయి, బహుశా మిగిలిపోయిన జిలేబీ తినడం కారణం కావచ్చేమో, జిలేబీ తింటే ఒంట్లో వేడి పెరుగుతుంది, అయినా నాకు తప్పడం లేదు, ఏం చెయ్యాలి స్వామి అని అడిగాడు. అందుకు నేనే పరిష్కారం అన్నాడు ఆ బాబా. ఏంటా పరిష్కారం అంటే, జిలేబీ కొట్టులో ఉన్న సొమ్ము తీసుకుని నాతో వచ్చాయి, మిగిలిన జిలేబీని ఎవరికైనా పెట్టమని చెప్పాడు. అంతేకాదు, వచ్చేటప్పుడు కాషాయపు నైటీ కుట్టించుకుని రా, మిగతాది నేను చూసుకుంటానన్నాడు. ఆ బాబా వెంబడి 2 ఏళ్లు తిరిగాడు అమర్. అతనితో పాటు ఏది దొరికితే అది తినడం, నైటీలోనే మూడొస్తే 100 ఇచ్చి శృంగారం చేయడం అలవాటు చేసుకున్నాడు అమర్వీర్. ఆ తర్వాత గురువు శిష్యుడిని తిట్టాడు. నీచుడా, కామం కళలో పెట్టుకుని ఇలా ఏ పొదల్లో పడితే ఆ పొదల్లోకి దొరకు, నీకు అంతగా కావాలంటే ఇదే బాబా వేషంతో వెళ్లి పత్తి వ్యాపారం పెట్టు, నీకు డబ్బు కావలసినంత సుఖం కూడా దొరుకుతుంది, వెళ్ళిపో అని చెప్పాడు. ఇంకేముంది, వచ్చి రాగానే మళ్లీ జిలేబీ కొట్టి తెరిచాడు అమర్వీర్. కొన్ని రోజుల తర్వాత ఓ చిన్న ఆశ్రమం పెట్టాడు. పాత ఇంటిని అమ్మి హర్యానాలోని తొహానా సిటీ ఊరి బయట చీప్ గా భూమి కొని జిలేబీ బాబా అని దుకాణం తెరిచాడు. పనిలేని బేవర్స్ యూత్ ని చేర్చుకొని మాంత్రిక విద్యలు, తాంత్రిక విద్యలు సహా అన్ని చేస్తానని చెప్పాడు. కానీ అతని టార్గెట్ మాత్రం అందమైన అమ్మాయిలు. మెల్లిగా సంతానం లేకుంటే సంతానం, ఆస్తి లేకుంటే అదృష్టం, ఉద్యోగం కావాలంటే ఆఫర్ లెటర్, ఇలా ఏదైనా సరే క్షణాల్లో తెప్పిస్తానని ప్రచారం చేసుకున్నాడు. అంతేకాదు, దెయ్యం పట్టినా వదిలేస్తానని కొత్త వ్యాపారం స్టార్ట్ చేశాడు. అలా మెల్లిగా మొదలైన వ్యాపారంతో లేడీస్ ఎక్కువగా వస్తూ ఉన్నారు. ఆదివారం రాత్రి వస్తే బ్రహ్మాండమైన పూజ చేస్తానంటూ కష్టాల్లో ఉన్న లేడీస్ కు welcome చెప్పేవాడు. కానీ తీరా మగవారిని బయటే ఉంచి లోపల లేడీస్ కి స్పెషల్ పూజ చేసేవాడు. అదేంటంటే జిలేబీలో మత్తుమంది కలిపి అత్యాచారం చేసేవాడు. అంతేకాదు తన పర్ఫార్మెన్స్ ని వీడియో రికార్డ్ చేసుకుని మాస్టర్ కాపీ ఉంచుకునేవాడు. ఎందుకంటే కాదు కూడదు అంటే మాత్రం వీడియో చూపించి బ్లాక్ మెయిల్ చేసేవాడు. నీకు అదే పూజ, ఇక దెయ్యం నీ దగ్గరకు రాదు, నేనే ఎక్కువ కష్టపడ్డానని చెప్పి బ్లాక్ మెయిల్ చేసి వేలకు వేలు లాగేసేవాడు జిలేబీ బాబా. ఇక ఆడవారు కాకుండా మగవారు వస్తే మాత్రం ఏదో తొక్కలో పూజ చేసి డబ్బులు తీసుకుని పంపించేసేవాడు. కానీ లేడీస్ మీద కన్నుపడితే మాత్రం అనుభవిస్తే కాని వదిలేవాడు కాదు. అలా విఐపి భార్యలను కూడా అనుభవించాడట ఈ మూర్ఖుడు. అతని దగ్గర మాస్టర్ కాపీ ఉండడంతో వార్నింగులు ఇచ్చి వదిలేశారట. అలా గత 10 ఏళ్లగా వందల మంది లేడీస్ ని పూజ పేరుతో వాడుకున్నాడు. ఇక మనోడి పర్ఫార్మెన్స్ ని నచ్చి కొంతమంది లేడీస్ ఏకంగా శిష్యురాలుగా మారిపోయి అక్కడే జాయిన్ అవ్వడం కొసమెరుపు. అయితే ఒక యువతితో గత ఏడాది కరోనా పీక్స్ లో ఉన్నా సరే కామాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు ఈ జిలేబీ బాబా. తనకు సంతానం కలగడం లేదని ఆశ్రమం దగ్గరకు వెళ్ళింది. ఇంకేముంది, వరుసగా 3 రోజులు పూజలు చేయాలని జిలేబీలో మత్తుమందు కలిపి అత్యాచారం చేశాడు. ఆమెకు మెలకువ వచ్చే సమయానికి ఏమీ జరగనట్లే చేసేవాడు. అయితే మూడవ రోజు ఆమె తనపై జిలేబీ బాబా కాటేశాడని తెలుసుకుంది. కానీ తెలివిగా ఏంటి బాబా నువ్వు చేసిన పని అంటూ దగ్గరైంది. ఆమె కవ్వించి మాట్లాడడంతో పడిపోయిందనుకుని వీడియో కూడా చూపించాడు. ఆ తర్వాత నీ కోసం ఎప్పుడంటే అప్పుడు వస్తాను, కానీ నేను కూడా అప్పుడప్పుడు చూసుకుంటాను, నాకు ఆ బూత్ కాపీ ఒకటి పంపించు అని రొమాంటిక్ గా అడగడంతో HD క్వాలిటీలో ఉన్న ఆ వీడియోని పంపాడు. ఆమె సరాసరి అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ కు వెళ్లి జిలేబీ బాబా బండారం మొత్తం బయట పెట్టింది. ఇంకేముంది, అప్పటి వరకు లోకల్ పోలీసులకు లంచాలు ఇస్తూ మేనేజ్ చేసిన బాబాకు ఈసారి కోటింగ్ తప్పలేదు. యాక్షన్ తీసుకోకుంటే ఎస్పీ దగ్గరకు వెళ్తానని చెప్పింది ఆ యువతి. మీడియాకు తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా జిలేబీ బాబాను అరెస్ట్ చేశారు. మనోడి వ్యవహారంపై విచారణ జరిపారు. కానీ లంచాలు ఇచ్చి మేనేజ్ చేశాడు ఈ దొంగ బాబా. సరిగ్గా జనవరి 9న పాత కేసు తీర్పు వస్తుందనగా మనోడు శృంగారంలో ఎరగదీస్తున్న వీడియో సోషల్ మీడియాలోకి వచ్చింది. అంతేకాదు, హర్యానాలో ప్రతి యూత్ ఫోన్ లో మారుమోగిపోయింది. కొంతమంది ఏకంగా ట్విట్టర్, ఇన్స్టాలో కూడా పెట్టడంతో పోలీసులు పరుగులు పెట్టి ఆ వీడియోను ఆపించారు. కానీ అప్పటికే వీడు ఎంత వెధవైనా పట్టుకోలేకపోయారంటూ నెటిజన్లు ఫైర్ అయ్యారు. దీంతో ఉన్నతాధికారులు సీరియస్ అయ్యి స్పెషల్ టీమ్ ను పంపించి ఆశ్రమం మొత్తం వెతికారు. అందులో బాబా గారి స్పెషల్ ఫోన్ ఒకటి దొరికింది. దాంట్లో మొత్తం 120 వీడియోలున్నాయి. అవే కాకుండా సీసీ కెమెరాలను పరిశీలిస్తే లిస్టు వేలే దాటేటుందట. ఆ 120 వీడియోల్లో మనోడు రెచ్చిపోయాడు. వాటిని బ్లాక్ మెయిల్ కి వాడుకున్నాడట నీచ్ కమీనే జిలేబీగాడు. ఈ వీడియో వైరల్ కావడంతో మరో ముగ్గురు యువతలు కన్నీళ్లు పెట్టుకుని గతంలో తమను కూడా ఇలా జిలేబీ తినిపించి అత్యాచారం చేశాడని ఫిర్యాదు చేశాడు. ఇంకేముంది, ఇప్పుడు 120 రేప్ కేసులు పెట్టి ఈ నైటీ లంగా బాబాను లైఫ్ టైం మూయించేందుకు పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. మరో విషయం ఏంటంటే జిలేబీలో కలిపేందుకు కొన్ని మత్తు పదార్థాలు కూడా మనోడి కప్లింగ్ మందిర్లో దొరికాయి. ఈ నైటీ బాబాకు తన ఆశ్రమంలో 3 బెడ్రూమ్లున్నాయి. అందులో మనం చెప్పుకోలేని ఐటమ్స్ కూడా ఉన్నాయట. అయితే పాత కేసుల్లో హర్యానా కోర్టు ఓ తీర్పు చెప్పింది. నువ్వు చేసిన పనికి వీడియో ప్రూఫ్ ఉండడంతో దోషిగా తేల్చాం, తీర్పు తర్వాత ప్రకటిస్తామన్నారు న్యాయమూర్తి. అప్పుడే జిలేబీ బాబా బోరుమని కన్నీళ్లు కార్చేశాడట. సార్, నాకు శిక్ష వేయకండి, నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, ఇంజెక్షన్ లేకుంటే నాకు డే గడవదు, జైలుకు వెళితే నేను చస్తాను, నేను తప్పు చేయలేదు, నా భక్తుల కోరికలు తీర్చాను తప్పితే తప్పే చేయలేదని బోరున కన్నీళ్లు పెట్టుకున్నాడట ఈ బాబా. అతన్ని చూసి చిచి వీడిని తీసుకెళ్లిపోమని న్యాయమూర్తి సీరియస్ గా చెప్పడంతో నైటీలోనే లాక్కెళ్లిపోయారట. కాకపోతే బయట అందరూ ఉంటారని ప్యాంటు చొక్కా వేసుకుంటానని సైడ్ కి తీసుకెళ్లి బ్రతిమలాడాడట. అయితే ప్రస్తుతం అసలు ఈ జిలేబీ ఎడుపులు ఎందుకు అంటే బాగా సంపాదించేశాడు, ఆస్తులు కూడా పెట్టాడు. జిలేబీ కొట్టులో ఈగలు కొట్టుకునే స్థాయి నుంచి కోట్లకు ఆస్తులు, లగ్జరీ ఇల్లు, సేవకులు, రోజుకో బ్యూటీకి మొత్తం మంది పెట్టి ఎంజాయ్ చేయడం చేస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు అవన్నీ పోయి జైలులో బొక్కల పడ్డ చెప్పలో ఉడికి ఉడకని కూడులో నీళ్ల చారు పోస్తారని మనోడి ఏడుపు. వీడికి తిండి కూడా దండగే. వాళ్ళు చేసిన పాపాలకు ఒకేసారి ఉరేయాలని హర్యానాలో జనం సోషల్ మీడియాలో హోరెత్తుతున్నారు. మరి మనమేమందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.